హాయ్ అండి అందరికీ, welcome to Suji Vaas vlogs. ఈరోజు వచ్చేసి సాపట్లు అండి. ఇది స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు, లేదా ఫెస్టివల్కి అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇది కొద్దిగా ఒక కప్పు అయితే బెల్లం తీసుకోవాలి. అది కొంచెం తురిమినట్టు అనేసి వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత కొద్దిగా స్పూన్తో ఇట్లా అనేసి మెత్తగా చేసుకోవాలి. ఇది అయితే పాకం అయితే పట్టకూడదు, ఓన్లీ వాటర్లో నానబెట్టి వడగట్టి చేసుకోవాలి. అందుకు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాల్సి వస్తుంది. తర్వాత ఇట్లా వడగట్టండి. ఏదన్నా ఇసుక లాంటిది పుల్లలు ఉన్నా కూడా బెల్లంలో వచ్చేస్తాయి. ఇట్లా ఒక కప్పు బెల్లం తీసుకుంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఆటా కానీ, అది ఆశీర్వాద్ కానీ, అన్నపూర్ణ కానీ, ఇంట్లో పిండి చేసింది గోధుమలతో అదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఇట్లా వడగట్టిన బెల్లం పాకం బెల్లం పాకం అయితే కాదు, బెల్లం నీళ్ళు అయితే వేసి మన దోశ పిండి ఎట్లా కలుపుతామో కన్సిస్టెన్సీ అయితే అట్లా ఉండాలి. మళ్ళీ సపరేట్గా కూడా కొంచెం అయితే బెల్లం నీళ్ళు పెట్టుకున్నాను, మీరు అట్లా పెట్టుకోండి, ఒకేసారి నీళ్ళగా కాకుండా. ఇట్లా వేసుకున్న తర్వాత మిగతా వాటర్ కూడా బెల్లం వేసి కలుపుకోండి గట్టిగా అనిపిస్తే. లేదంటే అవేం వేస్ట్ కావు, పానకంలాగైనా తాగేయచ్చు ఒకవేళ మిగిలితే. లేదు కరెక్ట్గా సరిపోతే సరిపోతుంది. దీంట్లోకి వచ్చేసి సోంపు అయితే కొంచెం వేసుకోవాలి, ఖచ్చితంగా సోంపు అయితే ఉండాలి దీనికి కొద్దిగానే. నేను ఇది వచ్చేసి ఒక ఐదు సాపట్లు అవుతాయి, సాపట్లు అంటాం మేము. ఇది వచ్చేసి సోంపు కొద్దిగా దంచినట్టయితే వేయండి, డైరెక్ట్ అట్లే వేయద్దు, మరీ మెత్తగా రాను అవసరం లేదు. ఇట్లా అనేసి ఒకసారి కలిపెట్టేసి దోశ పెనం మీదే వేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మన దోశలాగా అటు ఇటు కాల్చుకునేదైతే కాదు, కొంచెము హైలో ఉండి పెనం బాగా కాలిన తర్వాతే వేసుకోండి. తర్వాత సిమ్లోనే, ఇంకా మొత్తం సిమ్లోనే కావాల. ఇంకా ఫస్ట్ వేసేటప్పుడే హైలో ఉండాలి. ఇంకా తర్వాత ఇట్లా ఒత్తినట్టు అనాలి. ఇట్లా మనం గెట్టె తీసుకుంటాం కదా, దాంతో కొంచెం పైన అట్లా ఒత్తినట్టు అనండి. అది కొంచెం సిమ్లో అయితే బాగా కాలాల్సి ఉంటుంది. చాలా బాగుంటుందండి. కొన్ని ఏరియాల్లో ఏమంటారో నాకు తెలీదు, మేమైతే సాపట్లు అంటాం దీన్ని. ఫెస్టివల్కైనా చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చి ఇది నెయ్యితో చేస్తేనే బాగుంటుంది, కానీ నేను ఆయిల్ వేసినాను వెన్న కరగబెట్టేకి టైం లేక, అందుకనేసి నెయ్యితోనే చేసుకోండి, త్వరగా చేసుకోవచ్చు. బంధువులు ఎవరైనా వచ్చినా కూడా చాలా బాగుంటుంది. పైన బాదం పొడి కొంచెం చేసుకోండి. ఓకేనండి, thank you. Please subscribe my channel.